Maranatha. శుక్రవారము ఉపవాస ప్రార్థనలో స్వస్థతలను ఆశించే ప్రియమైన దేవుని విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య నేడు మా పనులను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగున నీవు చేసిన ఎడల స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ప్రతి శుక్రవారము కానీ ఏదో రోజు ఉపవాసం ఉంటున్న వారికి, ఉందామనుకునే వారికి దేవుడు చెప్పే మాటలు. ఆయనకు ప్రీతికరమైన ఉపవాసం కోసం ఇలాగూ చెప్పారు. ఇతరులకు దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుట, ఎవరూ లేని అనాథలపై నుండి వారి భారమును దింపుట, వారి కాడి విరుగగొట్టుట, ఆకలిగా ఉన్న వారికి ఆహారం పంచిపెట్టుట, రక్త సంబంధికి ముఖము తిప్పుకొనకుండుట, దిక్కుమాలిన వారిని, బీదలను, వస్త్రహీనత గలవారిని, అనాథలను ఆదుకొనుటయే సరి అయిన ఉపవాసము అని అని చెప్పి ఉన్నారు. ఇలాగే చేయుట ద్వారా ఆరోగ్యం వెంటనే బాగుపడి స్వస్థత పొంది సంపూర్ణ ఆయుష్మంతులు అవుదురు అనేది దేవుని వాక్కు. కావున ఇట్టి రీతిలో ఉపవాసం చేసి దేవునికి ప్రీతిపాత్రులం కాగల ధన్యత సిలువలో విజయుడైన యేసుక్రీస్తు ప్రభువు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. స్వస్థత ప్రార్థన. దేవుని ప్రియమైన బిడ్డలందరూ దయచేసి కళ్ళు మూసుకొని విశ్వాసముతో ఏకీభవించండి. మమ్మల్ని స్వస్థపరచుచు నీ శక్తి ప్రభావములచే ఆరోగ్యములను అనుగ్రహించుచున్న మా యేసుక్రీస్తు ప్రభువా, నీ మహాశక్తి చేత మమ్మల్ని నిరంతరము కాపాడుచున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ స్వస్థత ప్రార్థనలో ఏకీభవించడానికి నీవు ఇచ్చిన భాగ్యముల నిమిత్తము మీకు వందనములు చెల్లించుచున్నాము. ఈ నెల అంతయు నీ రెక్కల చాటున మరుగుపరచుము. అపవాది తంత్రముల నుంచి విడుదల పొందడానికి ప్రతి శుక్రవారము ఉపవాస ప్రార్థనలో, స్వస్థత ప్రార్థనలో పాల్గొంటూ నీవు ఇచ్చిన తలాంతులను, ఆశీర్వాదములను నూరంతలుగా పొందుకునే శక్తిని మాకు దయచేయుము. ఈ నెలలో ఏ శోధన అయినా జయించగల శక్తిని యేసుక్రీస్తు నామమున మాకు అనుగ్రహించుము. నీపై ఆధారపడిన నీ బిడ్డలు మొరపెట్టుచుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకొనుము. నీ మీదే ఆనుకుని ఆశపడుచు నీ సన్నిధికి ఉపవాసముతో ఏకమనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము. అట్టి మా అందరిపై నీ స్వస్థతలను, ఆశీర్వాదములను, మేళ్లను, వరములను, అభివృద్ధిని, కుటుంబములను, పిల్లలను, సంఘములను నూరంతలుగా ఆశీర్వదించి ఆదరించుము. మేము చేయుచున్న ప్రార్థనలో దోషములను రూపుమాపి త్వరితగతిన నెరవేర్పులను, స్వస్థతలను అనుమతిచ్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. పళ్లకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. మెడకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కాలేయమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గర్భాశయ దోషములను స్వస్థపరచుము. వెన్ను నొప్పులను స్వస్థపరచుము. నడుము నొప్పులను స్వస్థపరచుము. రక్తహీనతను స్వస్థపరచుము. బీపీ షుగర్లను హెచ్చుతగ్గులను స్వస్థపరచుము. వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెనలు పొందుతూ తమ యొక్క ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకునుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమ్మరించుము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు శిలువనాథుడైన యేసుక్రీస్తు నామమున ఆయన మహదైశ్వర్యము, శక్తి, ప్రభావములచే మన ఎల్లరను ఏ రోగము, ఏ వ్యాధి అంటకుండా సైతాను శక్తులను తరిమి కొట్టి స్వస్థపరిచి ఆనందగానములతో తేజరిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నా ఎడల నీ చిత్తము.
తెలియజేయుము, తెలియజేయుము. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా.